ఆరోగ్యవంతమైన జుట్టు అందమైన చర్మం ప్రతి ఒక్కరి కళ ఈ కలను నిజం చేయడానికి కొందరైతే చేయని ప్రయత్నం అంటూ ఉండదు రకరకాల క్రీమ్స్ ఆయిల్స్ షాంపూలు సీరమ్స్ మార్కెట్ లో ఏది కొత్తగా వచ్చినా వెంటనే కొనేసి ప్రయత్నిస్తూ ఉంటారు కొన్నిసార్లు ఫలితం ఉంటుంది మరికొన్నిసార్లు నిరాశే మిగులుతుంది అయితే మీ అందాన్ని రెట్టింపు చేసే అద్భుతమైన పరిష్కారం మీ వంటగదిలోనే దాగు ఉందని తెలుసుకోండి ఎలాంటి దుష్ప్రభావాలు రసాయనాల బిడద లేకుండా ఒక సహజ సిద్ధమైన ఫుడ్ మీ చర్మాన్ని అలాగే జుట్టును లోపల నుంచి పోషించి ఆరోగ్యంగా మారుస్తుంది పోషకాహార నిపుణురాలు సిమ్రాన్ చోప్రా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో షేర్ చేసిన ఓ వీడియోలో జుట్టు చర్మ ఆరోగ్యానికి సహాయపడే ఆరోగ్యకరమైన స్నాక్ గురించి తెలియజేశారు అదే ఫైనాపిల్ రైత పెరుగు ఫైనాపిల్ కలయికతో చేసే ఫైనాపిల్ రైత మన చర్మం కేశ సౌందర్యానికి అవసరమైన పోషకాలను అందించి వాటిని ఆరోగ్యంగా కాంతివంతంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఇది కేవలం ఆరోగ్యకరమైనదే కాదు తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది ఫైనాపిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది ఈ విటమిన్ సి మన శరీరంలోని కొల్లాజెన్ అనే ప్రోటీన్ ఉత్పత్తికి అత్యంత అవసరం కొల్లాజెన్ అంటే మన చర్మానికి ఒక ఆధారం లాంటిది ఇది చర్మాన్ని బిగుతుగా మృదువుగా ఉంచుతుంది అలాగే ముడతలు రాకుండా కాపాడుతుంది వయసు పెరిగే కొద్దీ తగ్గే కొల్లాజెన్ ఉత్పత్తిని ఫైనాపిల్ ప్రేరేపిస్తుంది అంతేకాకుండా కొల్లాజెన్ జుట్టు కుద్దులను బలపరిచి జుట్టు రాలడాన్ని తగ్గించి ఒత్తుగా పెరిగేలా చేస్తుంది జుట్టుకు మెరుపునిస్తుంది ఫైనాపిల్లో ఉండే బ్రోమలైన్ అనే ఎంజైమ్ ఒక శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపును తగ్గించే ఏజెంటుగా పనిచేస్తుంది ఇది చర్మంపై మంట ఎరుపుదనం మొటిమల వల్ల కలిగే వాపును తగ్గిస్తుంది చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మాన్ని శుభ్రంగా మచ్చలు లేకుండా కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది ఇక పెరుగు ఇంట్లో తయారు చేసిన పులియని పెరుగు ఒక అద్భుతమైన ప్రోబయోటిక్ మన జీర్ణ వ్యవస్థకు మెల్లి చేసే మంచి బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది చర్మ జుట్టు సమస్యలకు మూలం మన కడుపులోని అసమతుల్యతే జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే పోషకాలు సరిగ్గా అందవు వ్యర్థాలు పేరుకుపోతాయి ఇది మొటిమలు చర్మం నిర్జీవంగా మారడం జుట్టు రావడం వంటి సమస్యలకు దారితీస్తుంది ఇక పెరుగులోని పోబ్రయటిక్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి ఈ సమస్యల నుండి మనల్ని కాపాడుతాయి కడుపు చల్లగా ఉంటే చర్మం కూడా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటుంది పెరుగులోని ప్రోటీన్ విటమిన్ బి కాంప్లెక్స్ ముఖ్యంగా బి టూ బి ఫైవ్ సమృద్ధిగా ఉంటాయి ప్రోటీన్ చర్మ కణాల మరమ్మత్తుకు కొంత కణాల ఉత్పత్తికి అవసరం ఇది జుట్టు కుదులను బలపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది బి విటమిన్లు చర్మానికి తేమను అందించి ఆరోగ్యంగా ఉంచుతాయి జుట్టుకు మెరుపునిచ్చి చిట్లడాన్ని కూడా తగ్గిస్తాయి ఈ రైతా రెసిపీలో పెరుగు పైనాపిల్ తో పాటు మరికొన్ని పదార్థాలను చేర్చడం ద్వారా పోషక విలువలను మరింత రుచిని పెంచుకోవచ్చని సూచించారు మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఒక గిన్నెలో గట్టి పెరుగును తీసుకుని ఉండలు లేకుండా బాగా గిలకొట్టాలి ఇందులో నానబెట్టిన చేయా విత్తనాలను నీటితో సహా లేదా నీరు తీసేసి వేసుకుని ఇందులోనే తేనెను వేసి బాగా కలపాలి ఆ తర్వాత అందులో తుర్మిన లేదా చిన్న ముక్కలుగా కోసిన ఫైనాపిల్ ముక్కలను సన్నగా తరిగిన పిస్తా పప్పులను వేసి నెమ్మదిగా కలపాలి చివరగా వేయించిన జీలకర్ర పొడి కావాలనుకుంటే చిటికెని నల్ల ఉప్పు చల్లుకుంటే చల్లని రుచికరమైన ఆరోగ్యకరమైన ఫైనాపిల్ రైతా రెడీ దీన్ని భోజనంతో పాటు లేదా అల్పాహారంగా కూడా తీసుకోవచ్చు